కొన్ని ప్రాంతాల్లో సాగునీరు లేక పంటలు ఎండి రైతులు ఆందోళన చెందుతుంటే మరికొన్ని ప్రాంతాల్లో సమృద్ధిగా సాగునీరు అందించి రైతులు ఆనందంగా ఉన్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల పరిధిలోని ఉపకాల్వ సమీపంలో ఎటు చూసినా పచ్చని పొలాలే దర్శనమిస్తున్నాయి. నల్లగొండ, మక్తపల్లి, మన్నెంపల్లి, పోర్లాండ గ్రామాల్లో తోటపల్లి ప్రాజెక్టు నుండి వచ్చే ఉప కాలువ సమీపంలో ఉన్న వరి పంటకు సాగునీరు అందుతుంది. దీంతో పంట చివరి దశ వరకు వచ్చిందని స్థానిక రైతు కళ్లల్లో ఆనందం కనబడుతుందని అన్నారు. కాలువ సమీపంలో ఉన్న రైతులను సాగునీరు రావడంతో తమ పంట చేతికొచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మీద మొత్తం బాగా వేస్తుంది, వాళ్ళ మీద కుంభకోణం బాగా చేస్తుంది, వాళ్ళ మీద అజేయద్దు. ఎందుకంటే నీళ్లు మాత్రం వాళ్ళ మంచిగా వస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ మీద మండిపోతుంది, వాళ్ళ మీద వాళ్ళకి ఎప్పుడు రైతులు అది చేస్తారు బాగా. మాది ఇక్కడ చూడుర్రి, పంటలు ఎండిపోలేదు, మంచిగా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి. రైతులు సుఖ సంతోషం అందరం రైతులు పచ్చగా ఉన్నాయి, వర్రు కూడా మంచిగా ఉన్నాయి, ఏం ఎండిపోలేదు. మక్క పడేసిన 45 క్వింటాలు మక్కలు వెళ్ళినాయి. నీళ్ళు మాకైతే ఇదే నీళ్ళు వస్తాయండి మాకు మంచి 15 వరకు ముగింప మాకు సుఖ సంతోషం, మాకు నవ్వుకుంటూ ఉంటాను మేము ఎప్పుడు. కానీ అంతకుముందు ఇదివరకు అంతకుముందు ఎండిపోయినా ఈసారి ఎండిపోలే.